చనపతికాలన్న ఏమి చేయదు నీ కది మీరు మా ఇక ఎంతకాలంలో నెత్తిపైనది అదిగో ఎవరో ఖేదమానిషి దుఃఖించినట్టు వస్తున్నారు లాగా ఉన్నదే భూదేవికి ఏ వ్యాపారం వచ్చిందో తెలుసుకున్నదే కదా ఓహో అధికారోటి బ్రహ్మ నాయక తల్లి హూలయ్యే పద్నాలుగు ఊనమ్ములు తిరిగే అటువంటి ఒక మహానుభావుడు స్వామి మీరు వచ్చిన విషయం విషయం ఉంటారు தல்லி புதேவி ALLAH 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 நீக்க வாரையில் நீக்கு நீக்கு நினார் நிடும் விர்வேக்கலும் தெல்பங்கலே అమర్ ఏయ్